శ్యాంబాబు లేడంట, ఫోన్ చేసావా?
చేయలేదు.
ఇది కర్రెట్టే పట్టుకో కుర్చీ లాగమాకు పిల్లి చింటూ, కర్రెట్టే పట్టుకోవాలి కుర్చీ ఎక్కుద్దాం చూద్దాం. కథ మాకు అట్టే ఉన్నాయి. మళ్ళీ ఇటు నొక్కి పెట్టు.
ఆ!
నువ్వు ఒక చేత్తు ఫోన్ పక్కన పెట్టి ఒక చేత్తు కర్ర అది పట్టుకో ఒక చేత్తు.
హ్మ్.
ఫోన్ ఏంటి, ఏం చేస్తున్నావు? ఫోటో తీస్తున్నావా?
హ్మ్. అదే ఎటు వెళ్తే అటు. బండి మీద ఎక్కించుకొని అంటే ఇంటికాడ ఉంటుందని వదిలేళ్తున్నాం.
ఉంటుంది కానీ మరి
కాకపోతే అది బాధ్యత లేకుండా తిరుగుతుందిగా.
అది
బాధ్యత లేకుండా తిరుగుతుందా?
హ్మ్.
మరి బాధ్యత
మరి బాధ్యత లేకపోవటం వల్లే నూతిలో పడింది అది వచ్చి.
దానికి ఏం చేసి మామూలు దానికి ఏం చేసేది?
పిల్లి
భార్య భార్య చేసేది దానికి.
బాధ్యత లేకుండా తిరుగుతుంది అంటారు అది.
హ్మ్. ఎక్కమ్మ బుడ్డి తల్లి కుర్చీ ఎక్కవే.
జాగ్రత్త, రాళ్ళు దొలితి చూసుకో.
మెట్లు ఏ పక్కన ఉన్నది? ఆ పక్కనేగా.
రాళ్ళు
మెట్లు ఇటు నేను నాకెళ్ళి.
ఇది చేయకూడదా?
పిల్లి ఏంటి చెప్పు, ఆలోచిస్తున్నా.
బోకు గట్టానికి లేదు.
నీళ్ళు అటు ఉన్నాయిగా. పాకలేదు, అదంతా ఆరిపోయి ఉందండి.
తాడు గట్టిగా పట్టుకో.
ఎప్పుడు
లాగు లాగు
వచ్చేసింది.
ఇది మనుషులతో సహవాసం చేసింది కదా.
లాగు లాగు, ఆగు ఆగు ఆగు.
ఆగాగు అన్న, కుర్చీ పక్క తిరిగిపోతుంది అన్న కుర్చీ.
ఎటు తిరగదు, అంతకుమించి తిరగదు, అంతకుమించి తిరగదు. లాగు పిల్లి లాగు, ఆగు, ఏడకి కాదు లాగు.
జాగ్రత్తగా లాగు, స్లోగా లాగు.
బుడ్డీలు అటే ఉండు, బుడ్డీలు
అట్టే ఉండమ్మా తల్లి. అన్న దెబ్బ బాగానే తగిలింది,
తగిలితే తగిలింది, దాని గురించి తర్వాత చూద్దాం కానీ.
తలకు దెబ్బ తగిలింది.
పిల్లి ఆగు, అటే లాగు,
నువ్వు వాడికి
లాగు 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 లాగు,
నువ్వు వాడికెళ్ళరా చింటూ, నువ్వు వాడికెళ్ళరా, పట్టుకుని బయట లాగి కానీ
ఆగు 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 ఆగు, లాగు పిల్లి, ఆగు ఆగు పిల్లి, అటు అట్టే పట్టుకో, అట్టే పట్టుకో, ఆగు ఆగు. బుడ్డీ లాగు,
మొగుడు దానికి
లాగు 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 లాగు, లాగు లాగు, ఆగు బుడ్డి లాగు, దోక మాకు, ఆగు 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 లాగు.
పైకి లాగు,
రాఘవయ్య బిడ్డ
ఉండ పట్టుకో, ఉండ పట్టుకో, ఉండ పట్టుకో, లాగు, వెనక వెనక అడుగేసుకో.
పట్టుకో, ఉండ పట్టుకో. అర్రే అర్రే జారిపోతుంది, జారిపోయింది,
పిల్లాగు పిల్లాగు.
జారిపోయింది, జారిపోయింది అన్న, అన్న పడిపోయింది.
చింటూ వెళ్ళరా, ఈడేంటి కూర్చోడు.
అందదు అందదు.
అది ఏం కుర్చీరా, ఇరిగిపోయిన కుర్చీ పెట్టారు.
గోదావరి పైపు మీద కూర్చుందిరా.
అదే మోటార్ పైప్ అది.
ఆగు, దింపు వెళ్ళి కొద్దిగా.
మీద అయిపోయింది.
ఏమైపోయింది?
అదిగో
అటే ఉంది, అటే ఉంది.
ఇక్కడ నాకు కొద్దిగా
అది ఎక్కువ కూర్చుంది ఇందాక.
తక్కువ వస్తుంది కానీ
ఎక్కమ్మా బుడ్డీలు ఎక్కు.
ఎక్కువ బిడ్డ లెక్కు, ఈసారి వచ్చేస్తా లెక్కు.
ఇటు తిప్పితే బాగుంటుందేమో.
మర్చిపోక.
ఆగు.
ఆడే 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 ఆడే.
ఆగు బుడ్డీలు.
మకే మకే దాన్ని పెట్టి
ఆగు, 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 అట్టే ఉన్నా, అట్టే ఉన్నా.
అట్టుంచు అట్టుంచు.
బుడ్డీలు ఎక్కరా, ఈసారి వచ్చేస్తావు ఎక్కువ.
ఇటు. ఆయ్ ఏమన్నా నువ్వు.
బుడ్డీలు అటే కూర్చో, బుడ్డీలు అటే కూర్చో. ఆగు ఆగు పిల్లి, ఆగు పిల్లి, ఆగు.
భయంకరమైన దెబ్బ తగిలింది అన్నయ్య, భయంకరమైన దెబ్బ తగిలింది.
పిల్లి లాగు, పిల్లి పిల్లి లాగు, లాగే పిల్లి, లాగు పిల్లి. ఏ ఇటారికే
ఆగు ఆగు ఆగమ్మా ఆగు.
అటు తీసుకెళ్ళి, అటు తీసుకెళ్ళి కాసేపు.
దా ఇట్రా ఇట్రా బుడ్డీలు ఇట్రా, బుడ్డీలు ఇట్రా. ఆగు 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 ఆగమ్మా. ఎట్టబడ్డవే నువ్వు దాంట్లోకి? నూతిలోకి ఎట్టబడ్డావు? భయంకరమైన దెబ్బ తగిలింది. ఆగు ఆగు ఇట్రా ఇట్రా.
ఆ సెట్టింగ్ అట్లా ఉండొచ్చు, అట్లా ఇంటికి పట్టుకెళ్తాను. ఎప్పుడు మోగు చేతుకోద్దుగా దెబ్బ ఆడని తగిలింది అటు.
తలక తగిలింది.
ఏయ్ ఏయ్ ఇంటికి బా, ఇంటికి బా.
ఇంటికి పదా, ఇంటికి పదా.